రైతులపై పంజాబ్ పోలీసుల ఉక్కుపాదం, నిరసన శిబిరాల తొలగింపు. రైతు నిరసనపై పంజాబ్ పోలీసులు ఉక్కుపాదం మోపారు. శంభు, ఖనౌరి సరిహద్దులో నిరసనలు చేపడుతున్న రైతులను అక్కడి నుంచి బలవంతంగా తరలించారు. సంబంధిత ప్రాంతాల్లో భారీ ఎత్తున బలగాలను మోహరించారు. కర్షకుల తాత్కాలిక శిబిరాలను జేసీబీల సాయంతో తొలగించారు. మరోవైపు కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఆధ్వర్యంలోని కేంద్ర బృందంతో చర్చల అనంతరం తిరుగు ప్రయాణ తిరుగు ప్రయాణమైన శర్వాన్ సింగ్ పండేర్, జగ్జీత్ సింగ్ డల్లేవాల్ తదితర రైతు నేతలను మొహాలీలో అదుపులోకి తీసుకున్నారు. వారు శంభు సరిహద్దుకు వెళ్తుండగా మార్గమధ్యంలో అదుపులోకి తీసుకున్నారని రైతు నేత గురమనీత్ సింగ్ మంగత్ వెల్లడించారు. నిరసన శిబిరాల నుంచి రైతులు తరలింపును పంజాబ్ ఆర్థిక ఆర్థిక శాఖ మంత్రి హర్పాల్ సింగ్ చీమా సమర్థించుకున్నారు. అయితే ఏదైతే శిబిరాలు ఉన్నాయో శిబిరాల నుంచి రైతు తరలింపును పంజాబ్ ఆర్థిక మంత్రి హరిపాల్ సింగ్ చీమా సమర్థించుకున్నట్టు తెలియజేస్తుంది. రాష్ట్రానికి జీవనాడులుగా ఉన్న రెండు హైవేలు ఏడాది కాలంగా మూసి ఉన్నాయని, దీంతో పరిశ్రమలు, వ్యాపారాలు తీవ్రంగా దెబ్బతిన్నాయని చెప్పారు. యువతకు ఉపాధి సృష్టించేందుకు ఆ ప్రభుత్వం కట్టుబడి ఉందని, పరిశ్రమలు, వ్యాపారాలు సజావుగా సాగితేనే వారికి ఉద్యోగాలు లభిస్తాయని వెల్లడించారు. అయితే నిన్న జరిగిన చర్చల్లో కూడా చర్చలు కూడా విఫల విఫలమైనట్టు తెలుస్తుంది. కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో కేంద్ర బృందం చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. ఆ చర్చల్లో కూడా విఫలమైనట్టు, ఆ చర్చల అనంతరం తిరిగి శంభు అనే ప్రాంతానికి వస్తుండగా రైతు నేతలను మార్గ మధ్యంలోనే అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది.